సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే నారాయణి నమోస్తుతే. అమ్మా అమ్మా నీ పాదము ఆనంద నిలయము అది తాకిన వారికి జన్మధన్యము అది తెలిసిన వారికి జన్మధన్యము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము అది తాకిన వారికి జన్మధన్యము అది తెలిసిన వారికి జన్మధన్యము. బ్రహ్మాదులు పూజించిన బ్రాహ్మణిని పాదము వశిష్ఠాది దేవతలు వర్ణించిన పాదము రమావాణి సేవించిన రమ్యమైన పాదము కైలాసగిరియందు కదలాడే పాదము బ్రహ్మాదులు పూజించిన బ్రాహ్మణి పాదము వశిష్ఠాది దేవతలు వర్ణించిన పాదము రమావాణి సేవించిన రమ్యమైన పాదము కైలాసగిరియందు కదలాడే పాదము అమ్మా నీ పాదము ఆనంద నిలయము అది తాకిన వారికి జన్మధన్యము అది తెలిసిన వారికి జన్మధన్యము. వేదశాస్త్ర పురాణాలు వివరించిన పాదము శివతాండవ జతగతులకు మెప్పించే పాదము శివతాండవ జతగతులకు మెప్పించే పాదము భక్తజనుల అర్చనలకు రంజిల్లే పాదము అలమేలు నిలయాన్ని అలరించే పాదము వేదశాస్త్ర పురాణాలు వివరించిన పాదము శివతాండవ జతగతులకు మెప్పించే పాదము భక్తజనుల అర్చనలకు రంజిల్లే పాదము అలమేలు నిలయాన్ని అలరించే పాదము అమ్మా నీ పాదము ఆనంద నిలయము అది తాకిన వారికి జన్మధన్యము అది తెలిసిన వారికి జన్మధన్యము.
నా జీవన గమ్యం భాగ్యము నీ పాదము, నా గానము నా ప్రాణము సర్వము నీ ప్రాణము. చివరకు నే చేరేది శ్రీ మాతృపాదము. శరణన్న వారికి శరణము నీ పాదము, శరణన్న వారికి కరుణించే పాదము. నా జీవన గమ్యం భాగ్యము నీ ప్రాణము, నా గానము నా ప్రాణము సర్వము నీ ప్రాణము. నా జీవన గమ్యం భాగ్యము నీ పాదము, చివరకు నే చేరేది శ్రీమాతృపాదము. శరణన్న వారికి శరణము నీ పాదము, శరణన్న వారికి కరుణించే పాదము. శరణన్న వారికి శరణము నీ పాదము, శరణన్న వారికి కరుణించే పాదము. అమ్మా అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తాకిన వారికి జన్మధన్యము, అది తెలిసిన వారికి జన్మధన్యము, అది తాకిన వారికి జన్మధన్యము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము.